హలో అండి, నా పేరు కస్తూరి లక్ష్మి, LP's Kitchen కి స్వాగతం. ఈరోజు ఈరోజు నేను delicious recipe eggless fruit cake ఎలా చేయాలో చెప్తాను. ముందుగా కేక్ చేసే ప్యాన్ని గ్రీస్ చేయాలి. అంటే ఆయిల్ కొంచెం అప్లై చేసి తర్వాత Maida వేసి ఇలా గ్రీ ఇలా Maida కూడా చిలకరించి పక్కన పెట్టుకోవాలి. ఎక్స్ట్రా Maida ఉంటే తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఒక డిష్లో టూటీ ఫ్రూటీలు, చెర్రీస్ మీరు ఏం వేయదలుచుకున్నారో అవన్నీ వేసి ఒక స్పూన్ Maida వేసి ఇలా కలిపి ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ఎందులో అయితే పిండి కలుపుకుంటామో అది తీసుకుని అందులో half cup oil half cup oil వేయండి. త్రీ ఫోర్ షుగర్ పౌడర్, షుగర్ని పౌడర్ చేసి వేయండి, అంటే తొందరగా కలుస్తుందని వేసి బాగా కలపండి. కప్పు మీరు నేను గ్రామ్స్లో కూడా మెజర్మెంట్ చెప్పాను, మీరు కప్పుతో అయినా గ్రామ్స్లో అయినా మెజర్ మెజర్మెంట్ చూసుకుని చేసుకోవచ్చు. రెండు కలపండి. తర్వాత హాఫ్ కప్ మిల్క్ పోయండి. త్రీ ఫోర్స్ కప్ పడతాయి పాలు రూమ్ టెంపరేచర్లో. వన్ ఫోర్త్ తర్వాత వేద్దాం. ముందు హాఫ్ కప్ వేసి తర్వాత నేను ఎలాచీ పౌడర్ వేసాను, ఎందుకంటే వెనీలా ఎసెన్స్ నా దగ్గర లేదు. Vanilla essence half table spoon మీరు వేసుకోండి. తర్వాత ఇలా బాగా కలపాలన్నమాట. బాగా కలిపాక Maida యాడ్ చేయాలి, one and half cup maida. తర్వాత baking powder one and half T B S P అంటే టేబుల్ స్పూన్. తర్వాత half table spoon cooking soda, ఈ రెండు వేయండి. ఈ మూడు కలిపి బాగా జల్లించి ఓ పక్కన పెట్టుకోండి. మరీ టేబుల్ స్పూన్ ఫుల్ ఫుల్గా వేయకండి, కొంచెం తల తీసేసి అలా వేయండి, మరి ఫుల్ ఫుల్గా ఓవర్గా వేయకండి. ఇలా కలిపేసి టేబుల్ స్పూన్ అంటే టేబుల్ స్పూన్ నిండా బాగా పైదాకా వేయకూడదు, అది మీకు బాగా కలపండి. ఇవి బాగా కలిపితే కొంచెం గట్టిగా ఉంది కదా, అందుకని వన్ ఫోర్త్ కప్పు పాలు కలపండి. అది బాగా కలిసాక టూటీ ఫ్రూటీలన్నీ కలపండి. తర్వాత ఒక టేబుల్ స్పూను నిమ్మకాయ రసం పిండండి, అందులో నిమ్మకాయ రసం వేయండి, అంటే టెక్స్చర్ బాగుంటుంది. ఇలా అన్నీ కలిపి నిమ్మకాయ రసం, టూటీ ఫ్రూటీలు ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలపండి. స్మూత్గా అవ్వాలి పేస్ట్. ఈలోగా మనం తీసుకుని ప్యాన్ తీసుకుని అది మనం దేనిలో అయితే కేక్ చేయదలుచుకున్నామో కేక్ టిన్ తీసుకుని అందులో ఈ పిండి అంతా లెవెల్గా సర్దండి. ఒకసారి ట్యాప్ చేయండి, గాలి బబుల్స్ ఉంటే పోతాయి. ఈలోగా వన్ ఎయిటీ డిగ్రీస్లో మనము ప్రీహీట్ చేసుకుందాం. ఓవెన్ ప్రీహీట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మీరు ప్యాన్లో ఇటు ఈ దీనిలో పోర్ చేస్తూ ఉండొచ్చు, వేయచ్చు. తర్వాత గార్నిష్ చేయండి, చెర్రీస్తో గార్నిష్ చేయండి. చెర్రీస్, టూటీ ఫ్రూటీలు, కాజు మీకు ఎలా కావాలో అలా గార్నిష్ చేసుకోండి. తర్వాత ఫార్టీ మినిట్స్ టైం సెట్ చేసి ఓవెన్లో పెట్టండి. థర్టీ ఫైవ్ మినిట్స్ అయ్యాక ఒకసారి చూడండి, గుచ్చి చూడండి, ఏదైనా పిండి అంటుకుంటే ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచండి, లేకపోతే తీసేయండి. తీసి చల్లారాక ఇలా డిమోల్డ్ చేయండి. బాగా చల్లారాలి. చల్లారాక ఇలా డిమోల్డ్ చేసి పీసెస్లో కట్ చేసుకోండి.
ఎంతో రుచికరమైన eggless fruit cake ready అయిపోయిందండి. ఇలా ముక్కలు చేసి చక్కగా ఎంజాయ్ చేయండి, తినండి. బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ రూపంలో ఎలా ఉందో టేస్ట్ తెలియజేయండి. తర్వాత నాకు కామెంట్ రూపంలో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు తెలపచ్చు. ఎంజాయ్ చేయండి కేక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching. Thank you.